హాయ్ చెప్పు.
హాయ్.
మెల్లగా రా, భయపడతారు. ఇటు ఇటు.
హాయ్.
మెల్లగా ముఖం చూపి.
హాయ్.
స్మైలీ ఫేస్ స్లోగా స్లోగా. ఇంకా ఇంకా. Hello everyone, welcome back to my new vlog. And ఇంకా ధీరజ్ అయితే ట్యూషన్ నుంచి వచ్చేసిండు. ఏం తిందాం ఇవాళ?
పానీపూరి.
లంచ్ డిన్నర్లోకి ఏం తిందాం రా?
Burger, pizza, biryani.
Biryani కాదు, ఇంకా ఎగ్ రైస్ చేయను.
Egg rice.
అది వెజ్ రైస్ చేసుకుందాం, టమాటా బాత్.
నా.
ఏం చేద్దాం? డాడీ జస్ట్ కోసే ఇటు ఇటు కోసేపు ముందు రావద్దా?
పులివల పులివల పులివల.
డాడీతో బర్త్డే పార్టీ పోతుంటే కదా.
ఏ ఊర్లోది?
మన ఇంటి ముంగటి ఇల్లు కడతాడే విజయ్ అన్న,
మరి ఏ ఇంటి ముంగట కొత్త ఇల్లు?
ఆడ స్పోర్ట్స్ పెడతలేరా, వాళ్ళ కొడుకు బర్త్డే అట, ఫస్ట్ బర్త్డే. కొంచెం ముందు రావద్దా? మిస్ అయిపోయినా.
తగ్గిపోతుంది.
ఎక్కడికి?
బాయ్ ఫ్రెండ్స్, బయట తిరిగేసి వస్తా ఫ్రెండ్స్.
ఎక్కడ తిరిగేసి వస్తావు ఫ్రెండ్స్?
బయట తిరిగేసి వస్తా ఫ్రెండ్స్.
జల్దీ రా ఫ్రెండ్స్.
లేట్ వస్తా ఫ్రెండ్స్.
అండ్ ఇంకా మా వారైతే ఒక బర్త్డే ఫంక్షన్ ఉందంటే ఇంకా అటు వెళ్ళిపోయారు. ఇంకా వంట ఏం చేయాలో అర్థమయ్యట్లేదు. యాక్చువల్గా శనగకూర చేద్దాం అనుకున్నాను, ఇంకా ఆయన లేరు కాబట్టి ఇంకా ఒక్కదాని కోసం పిల్లలు ధీరజ్ తినడు, lucky కొంచెం అటో ఇటో తింటుంది. కానీ ఇంకా ఈరోజు కూడా అది పోస్ట్ పోనే తెంపి ఫ్రిడ్జ్లో పెట్టాను. నాకేమో అసలు చేత కావట్లేదు. ఇక్కడ ఈ బ్యాక్ సైడ్ ఈ పాట్లో ఇక్కడ ఒక చిన్న కురుపు అయింది, చిన్న కాదు మంచిగానే అయింది కురుపు. అంటే ఇక సెన్సిటివ్ ఈ హెడ్లో ఎక్కడ ఏ కురుపులు అయినా కానీ మామూలుగా ఉండదు హెడ్ ఎక్ నొప్పి అసలు. ఈ నెక్ పెయిన్స్, పైగా ఈ పెయిన్తోని నెక్ పెయిన్ అది బాగా ఎక్కువ అయిపోతుంది. అందుకే ఈరోజు మొత్తం అసలు ఏ పని చేయలేదు. మార్నింగ్ ఇంట్లో పని అంతా అయిపోయినాక కొంచెం మంచిగా రిలాక్స్ అయి పడుకున్నా, ఇక అంతే. ఫేస్ చూస్తే అర్థమవుతుంది కదా. పై lucky తల్లి కూడా కొంచెం డల్ అయిపోయింది, బాగా ఒక రకంగా ఉంది పాపం, దాన్ని కూడా చేత కావట్లేదు. ఇంకా నాకైతే ఈ పుండు ఏదో ఉండే కొంచెం సెన్సిటివ్ ప్లేసెస్ కాబట్టి ఎంత ఇంత చిన్న అయినా పెద్దగా అయినా అది పెయిన్ మామూలుగా ఉండదు. ఇంకా అందుకని ఇది బాగా ఇదంతా నొప్పి వస్తుంది, అసలు ముట్టుకొని ఇవ్వట్లేదు. ఇక్కడ దుయ్యనికి కూడా వస్తలేదు. అందుకే జస్ట్ ఇలా సింపుల్గా చిన్నగా లూజ్ లూజ్ జడేసుకునే వాళ్ళైతే ఫుల్ హెడ్ఏక్ అవుతుంది. అసలు ఏం వండాలని కూడా లేదు, కానీ తప్పేటట్లేదు. పిల్లల కోసం ఏదైనా వండాలి. ఈరోజు మార్నింగ్ కూడా కర్రీ ఏం చేయలేదు, ఎందుకంటే నిమ్మకాయ పచ్చడి ఉండే, తోటకూర ఉండే, ఇక అవన్నీ కొంచెం కొంచెం ఉన్నాయని మొత్తం కంప్లీట్ చేసేసినాం ఇప్పుడు మార్నింగ్ కాబట్టి. ఇంకా ఇప్పుడైతే కంపల్సరీగా వంట అయితే చేయాలి. lucky తల్లి లోపల రిలాక్స్ అవుతూ ఉంది, నేను వంట చేయాలి. ఈ బట్టలు అన్నీ కూడా ఇక కుప్పు ఉంది, ఫోల్డ్ చేయాలి. lucky ఇక్కడ తీసుకొస్తే అంత చిందర వందర అటు ఇటు బొర్లుతూ ఉంది, అందుకనే ఇదిగో లోపల పడుకోబెట్టిన luckyని. లక్కమ్మ అక్కడ పడుకుంది.
ఇంకా వంట అంతా ప్రిపేర్ అయినాక మెల్లగా తీసుకొచ్చి తినిపించచ్చు కదా అని చెప్పేసి ఈ వంట ప్రిపరేషన్ చేయాలి, గిన్నెలు తోమాలి, ఎక్కడ పనులన్నీ అక్కడే ఉన్నాయి. చాలా అలసిపోయినా నిన్న ఇవాళ ఈ పనులన్నీ చేసేవరకు కొంచెం టైర్డ్ అయిపోయినా, అసలు ఏం చేయాలని కూడా అనిపించట్లేదు. మంచిగా కాసేపు రిలాక్స్ అయ్యి కాసేపు పడుకొని లేచి టీ పెట్టుకొని తాగాను అంతే. కిచెన్లో సామాన్లన్నీ ఎక్కడికక్కడ పడున్నాయి, మొత్తం క్లీన్ చేయాలి. ఎంత ఉంది పని. ఫుల్ హెడేక్ అవుతుంది మొత్తం, మామూలుగా లేదు నొప్పి, హెడేక్, తలనొప్పి అయితే. పిల్లల కోసం తినడానికి ఏదైనా చేయాలి. ఇంకా ఇప్పుడు అది వంట ప్రిపరేషన్ ఇక. అండ్ ఇంకా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసిన. ఆలు ఉంది అండ్ ఇంకా మిల్ మేకర్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, క్యారెట్ అన్నీ ఉన్నాయి. కానీ ఇంకా కట్ చేసి వేసే ఓపిక కూడా లేదు, చాలా అలసిపోయాను నేను. ఇంకా అందుకని చెప్పేసి కర్రీ, రైస్ ఇవన్నీ ఏం సపరేట్ చేద్దాము, ఒకే దగ్గర అయితే కొంచెం తినేస్తారు పిల్లలు ఇద్దరు. lucky తల్లి కూడా మంచి కడుపు నిండా తింటుంది. ఇంకా అలాగని చెప్పేసి అలా ప్లాన్ చేశాను. సో మొత్తానికి ఇంకా ఇదంతా కూడా ఎసరు వచ్చే వరకు గిన్నెలన్నీ తోమేద్దాం, మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది. ఒక్కసారి ఫోన్ పట్టుకున్నాను అనుకోండి మళ్ళీ టైం బాగా వేస్ట్ అవుతుంది. అసలు మెయిన్ బద్ధకం అంతా ఈ ఫోన్ చూడడం వల్ల, దీనివల్లనే ఇంకా వర్క్ అసలు చాలా డిలే అయిపోతున్నాయి. ఇంట్లో పనులన్నీ కూడా ఎక్కడ పనులు అక్కడ ఇంకా స్లో అవ్వడానికి మెయిన్ రీజన్ ఫోనే. ఇంకా కొంచెం టైం దొరికితే ఒక పని చేయడం, ఫోన్ పట్టుకోవడం. నిజంగా చెప్తున్నాను, టు బి ఫ్రాంక్, అబద్ధం కాదు. ఈ ఫోన్ వల్ల చాలా టైం వేస్ట్ అవుతుంది, బద్ధకం కూడా బాగా ఎక్కువ పెరిగిపోతుంది నాకైతే. ఇంకా అలాగా సో ఈ గ్యాప్లోనే గిన్నెలు తోమేసుకుంటే ఒక పని అయిపోతుంది. మళ్ళీ రైస్ ఉడికిన తర్వాత మళ్ళీ తింటూ ఇంకా కాసేపు అలా టైం పాస్ చేసామనుకోండి, పోస్ట్ పోన్ చేసి అవి అలాగే ఉండిపోతాయి గిన్నెలన్నీ. సో ఇదొకటి పెద్ద టార్చర్ నాకైతే. ఇంకా అలాగా అది అయ్యే వరకు ఇంకా అంటే ఎసరు వచ్చే వరకు ఈ గిన్నెలన్నా కొంచెం తోమేసుకుందాం అని చెప్పేసి ఇలా తోముతున్నాను. ఎంత తోమిన కొద్దీ గిన్నెలు ఎక్కువ పడుతూనే ఉంటాయి నాకైతే కిచెన్లో. అండ్ ఇంకా చాలామంది అంటే కొంతమంది అడిగారన్నమాట, చాలామంది ఏం కాదు, కొంతమంది అడిగారు, అక్క మీ సెకండ్ ప్రెగ్నెన్సీ గురించి కొంచెం వీడియోస్ షేర్ చేయండి, ఇంకా మాకు కూడా కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో అంటే ఎవరికన్నా కానీ special kids, first special kids ఇలా ఉన్న తర్వాత ఎవరికైనా పిల్లల్ని సెకండ్ థర్డ్కి వెళ్ళాలంటే చాలామందికి ఇది ఒక పరీక్ష అన్నమాట. పరీక్ష కాదు, మామూలు పరీక్ష కాదు. ఆ టెన్షను, ఆ ప్రెజరు అంతా ఇంత కాదు, టార్చర్. ఫస్ట్ పిల్లలు అలా ఉన్న తర్వాత సెకండ్ వాళ్ళకంటే మనకు ఏం తెలియదు, నార్మల్గానే ఉంటాము. బట్ ఫస్ట్ పిల్లలే ఇలా స్పెషల్ కిడ్స్ పుట్టేవరకు ఇంకా సెకండ్ చైల్డ్కి వెళ్ళాలా లేదా, వెళ్తే మళ్ళీ వాళ్ళకు కూడా ఇదే సేమ్ ప్రాబ్లం వస్తుంది అని చెప్పేసి చాలామందికి ఉంటుంది. ఆ ప్రాబ్లం మేము కూడా ఫేస్ చేసాము. ఎందుకంటే ఎవరైనా కానీ తప్పదు అది. ఇంకా మా విషయంలో మేమేమో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాము సెకండ్ చైల్డ్ విషయంలో అండ్ ఎలా స్టెప్ తీసుకున్నాము అనేది కూడా ఒక ప్రత్యేకంగా ఒక వీడియో, స్పెషల్ వీడియో చేద్దాము. ఎందుకంటే చాలామంది డౌట్ క్లారిఫై చేయాలి, చాలామంది అడుగుతున్నారు, అవసరం కూడా. ఎందుకంటే ఈ ఒక్కరితోనే భరించడం చాలా కష్టమవుతుంది. అలాంటిది రెండో పిల్లలు కూడా అలాగే ఆ ప్రాబ్లంతోనే ఉంటే ఇంకా ఇంట్లో అసలు టార్చర్ ఏంటి, అసలు జీవితం మీద ఆశనే ఉండదు.
అది తెలుసు కదా, భరించే వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటాను కదా, సేమ్ అన్నమాట. ఎందుకంటే సిచ్యువేషన్ ఒక్కొక్కరికే చేయలేకపోతున్నాము, అలాంటిది నెక్స్ట్ చైల్డ్కి కూడా సేమ్ ప్రాబ్లం వస్తే అసలు ఇంకా బ్రతికి కూడా వేస్ట్. ఆ టార్చరు, ఆ జీవితం మీద విరక్తి ఎలా ఉంటుందో సో అది ఊహించుకోవడానికే భయంకరంగా ఉంటుందన్నమాట. చాలామంది స్పెషల్ కిడ్స్ ఫస్ట్ పిల్లలు అలా ప్రాబ్లం ఉంటే అసలు సెకండ్ చైల్డ్ గురించి అసలు ఆలోచించనే ఆలోచించరు. మీరు చాలామంది వీడియో చూస్తూనే ఉంటారు యూట్యూబ్లో. ఎందుకంటే సిచ్యువేషన్ అలాంటిది, మరి వెళ్ళడానికి భయపడాల్సిన సిచ్యువేషన్ కూడా, భయపడాల్సిన సిచ్యువేషన్ అయినా కానీ కాకపోని కానీ భయపడాలి. ఎందుకంటే ఫేస్ చేయడానికి రెడీగా ఎవరు ఉండరు. ఎందుకంటే మామూలు టార్చర్ ఉండదు అదైతే. ఇంకా అందుకని చెప్పేసి ఒక ప్రత్యేకంగా ఒక వీడియో అయితే చేస్తాను.
అండ్ ఇగో ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ధీరజ్ నేను lucky తల్లిని కొంచెం వాష్రూమ్ తీసుకెళ్ళొచ్చే వరకు మూత తీసి పెట్టింది ధీరజ్. ఇంకా ఏం కర్రీ చేయాలని చెప్పేసి ఇదిగో ఇలాగా
అది వెజ్జా నాన్ వెజ్జా?
వెజ్ నాన్ వెజ్ లెక్క కూడా ఉందా నీకు?
నేను డైలీ నాన్ వెజ్జే తింటున్నా.
ఎట్లా?
డైలీ ఎగ్, చికెన్, మటన్
ఏడ తింటున్నావు?
డైలీ తింటున్నా.
మన ఇంట్లోనా?
బయట కూడా తింటున్నా స్కూల్లో. Okay bye.
And ఇంకా ధీరజ్ కూడా ట్యూషన్ అయిపోయిన తర్వాత అలా ఫ్రెండ్స్తో ఒక రౌండ్ వేస్తాడు, ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకుంటాడు అన్నమాట. ఇంకా 8కి ట్యూషన్ అయిపోతే 8:30 అలా ఒక గంట, గంట అని ఉండదు, ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళ ఫ్రెండ్స్తోని మొత్తం సైక్లింగ్ చేసి ఒక రౌండ్ వేసేసి వస్తాడు. ఇంకా దాని తర్వాత ఫుడ్ పెడితే పాపం వాడు తినేసి మళ్ళీ అసలు టీవీ అది తింటూ ఫోన్ చూసి ఎలా తింటున్నాడో చూడండి. మనం ఎంత చెప్పినా వాడు వినడు. ఇంకా లోపు నేను కూడా lucky తల్లికి అయితే వేడివేడిగా తినిపిస్తున్నాను. lucky కూడా తింటుంది. టీవీ దుక్కే అసలు ఎట్లా చూస్తుందో ఫేస్ చూడండి, టీవీ కావాలి కొంచెం ఇలా అంటే ఎట్లా అంటే సరిగ్గా ఒక దగ్గర ఉండకపోవడము, ఊగడం ఎక్కువ అయిపోయింది lucky. కొంచెం ఫుడ్ తినిపించాలన్నా కూడా నాకు చిరాకు వస్తుంది. చక్కగా కూర్చొని గబగబా తినేస్తే ఏమనిపించదు, కానీ ఇలా ఊగితే అటు ఫేస్ అని ఇటు ఫేస్ అని కొంచెం హైపర్ హైపర్ చేస్తూ ఉంది. దానికి కూడా ఏదో కొంచెం ప్రాబ్లం ఉన్నట్టే ఉంది, చూస్తే అర్థమవుతుంది. ఈ బాగా ఊగుడు, తలకాయ ఊపడము అట్లా కొంచెం అయితే బిహేవియర్లో అయితే ప్రాబ్లం ఉంది. ఇంకా నాకు కూడా కొంచెం ఆ చిన్న కుర్పైనే కానీ అసలు ఎట్లా అంటే మామూలు పెయిన్గా లేదు, అదైతే నెక్ పెయిన్, హెడేక్ ఒక రకంగా ఉందన్నమాట. ఇంకా ఏం చేస్తాం, కొంచెం అది 2-3 రోజులు టైం పడుతుంది. అలాంటివి చాలామందికి ఆ ప్రాబ్లం వస్తుంది. అసలు దువ్వడానికి కూడా భయంకరంగా ఉంటుంది, ఎందుకంటే ఆ కోము ఎక్కడ మీద పడుతుందో అని చెప్పేసి కొంచెం అలా ఉంటుంది అది. ఎందుకంటే కొంచెం కూడా తాకినా కానీ అసలు చుక్కలు కనిపిస్తాయి, అంత పెయిన్ ఉంటుంది అదైతే. సో చాలామందికి ఆ ప్రాబ్లం ఫేస్ చేసే ఉంటారు. బట్ ఇలాగా బట్ టేస్ట్ అయితే సింపుల్గా చాలా బాగుండింది. ధీరజ్ ఏంటంటే ప్యాకెట్ పెరుగు తింటాడు వాడు, ప్యాకెట్ పెరుగు కావాలి వాడికి. ఇంట్లో చేసిన పెరుగు అస్సలు నచ్చదు, అదేందో కానీ అర్థం కాదు. అంటే పాలైతే తింటాడు, తాగుతాడు, అన్నీ చేస్తాడు, కానీ ఈ ప్యాకెట్ పెరుగు కావాలి, ఇంట్లో చేసే పెరుగు అస్సలు వద్దు. ఏంటో వాడు అదేందో నాకు అర్థం కాలేదు. కొంచెమన్నా తినరా అంటే కొంచెం పప్పుచారు ఉంటే పప్పుచారు కలిపేసుకొని తింటూ ఉన్నాడు. ఇంకా అలాగా మా వారైతే ఇక బర్త్డే పార్టీకి రమ్మని చెప్పేసి నాకు కూడా పిలిచిర్రు, కానీ నాకు అస్సలు ఓపిక లేదు. ఈ హెడ్ఏక్ ఇవంతా బాగా అలసిపోయాను, నీరసంగా ఉంది నాకైతే.
ఎంత నీరసంగా ఉన్నా మన పనులు మనం చేయక తప్పదు కదా! సో lucky తల్లిని తినిపిస్తూ ఇంకా నేను కూడా తినేసాను. పెద్దగా ఆకలి కూడా ఏం అవ్వట్లేదు. సో మొత్తానికి luckyకి తినిపించిన తర్వాత luckyకి ఏది ఉన్నా లేకపోయినా మెడిసిన్స్ అయితే కంపల్సరీ. ఫస్ట్ మెడిసిన్స్ వేసిన తర్వాతనే ఇంకా మన పనులన్నీ రొటీన్ అన్నమాట.
అండ్ ఇంకా 1, 2 ట్యాబ్లెట్స్ అయితే అయిపోయినాయి. అవి కూడా చేంజ్ చేయాలి మళ్ళీ, ఎందుకంటే కొంచెం హైపర్ బిహేవియర్ ఇష్యూస్ అయితే కొంచెం కొంచెం వచ్చినాయి కాబట్టి ఇంకా రెగ్యులర్గా వాడే 2 ట్యాబ్లెట్ అయితే లేవు, అవి కూడా తీసుకొచ్చేయాలి. మా వారికి చెప్పాను, 2 డేస్ నుంచి చెప్తున్నాను, కానీ పాపం తనకు కూడా బిజీ బిజీ అయిపోతుంది. ఇంకా నేను కూడా అసలు బయటికి వెళ్ళడం లేదు, అలసిపోయాను. అది ఇది మొత్తం ఇంట్లో పనులు ఎక్కువ అయిపోతున్నాయి నాకు. అసలు కిచెన్లోనే మోస్ట్లీ లేడీస్కి ఎక్కువ పని ఉండేది ఎక్కడ కిచెన్లోనే ఉంటుంది. అదొకటి ఇదొకటి వండడము, తినడము, తోమటము ఇదే ఉంటుంది. హాల్ ఇవన్నీ ఒక ఇంట్లో పనులన్నీ ఒక ఎత్తు అయితే కిచెన్లో పని మరొక ఎత్తు అన్నమాట. ఇంకా అలాగా lucky తల్లికి అయితే నైట్ అయితే ఇదిగో తలకైతే కొంచెం ఆయిల్ అప్లై చేస్తూ ఉన్నాను. ఎందుకంటే బ్యాక్ సైడ్ అంతా జిడ్డు జిడ్డు చిక్కు చిక్కు అయిపోయినాయి ఎంటికలన్నీ. మళ్ళీ అవి షాంపూ వాష్ చేసి దూస్తే కానీ మళ్ళీ కవర్ కాదు. బ్యాక్ సైడ్ అంతా హెయిర్ అంతా కట్ చేసినట్టు అయిపోయింది. ఫ్రంట్ సైడ్ ఓకే బాగుంది, కానీ బ్యాక్ సైడ్ అయితే కొంచెం అయితే హెయిర్ అంతా కట్ కట్ లాగా కటింగ్ చేసినట్లాగా మొత్తం సగం సగం విరిగిపోయినాయి అన్నమాట వెంట్రుకలు. ఎందుకంటే తల ఆడిచ్చి అటు ఇటు ఆడిచ్చి అవంతా చిక్కు చిక్కు అయిపోయి దూసేటప్పటికి ఇంకా మొత్తానికి ఇలా హెయిర్ ఫాల్ కూడా బాగానే అవుతుంది ఈ మధ్య అయితే. ఇంకా అదంతా కొంచెం నేనేమంటే బర్త్డే వరకు అట్లీస్ట్ గృహప్రవేశం వరకు హెయిర్ కొంచెం అన్నా ఉంచుదాము. ట్రిమ్ చేయాలని చాలా వస్తుంది కోపం, కానీ అంటే మరీ బోడ బోడగుంటే ఫేస్ అంతా బాగా రాదు. మళ్ళీ పైగా కొన్ని ఫ్యామిలీ పిక్స్ అయితే అలా దిగుతాం కదా, హెయిర్ కొంచెం ఉంటే బాగుంటుంది చూడ్డానికి అని చెప్పేసి అలా ఏదో బలవంతం మీదికైనా అలా హెయిర్ ఉంచుతున్నాను. కానీ నిజానికైతే పెంచాలని అస్సలు లేదు. పాపం దానికి దుయ్యడానికి ఇబ్బంది, నాకు కూడా ఇబ్బంది. ఎందుకంటే దాన్ని అలా అంటే హెయిర్ దూసేటప్పుడు ఆ చిక్కు తీసేటప్పుడు అది కొడుతుంది, బాధ అనిపిస్తుంది నాకు. కానీ ఇంకేం చేస్తాం, ఇంకా చూద్దాం ఒక 2-3 నెలలు ఉంచేసి దాని తర్వాత అయితే ఈ ఫంక్షన్లన్నీ అయిపోయినాక ట్రిమ్మర్ వేసేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. కానీ అది ఎంతవరకు అవుతుందో తెలియదు. ఇంకా అలాగా కోపం వస్తుంది దానికి, ఇలా ఆయిల్ పెడతా ఉంటే బాగా కోపం వస్తుంది. అందుకే మధ్య మధ్యలో ప్యాంపరింగ్ చేస్తూ ఉండాలి, లేదంటే ఏదో ఒకటి కొడుతుంది లెఫ్ట్ హ్యాండ్తోనే. అది కూడా లెఫ్ట్ హ్యాండ్ అంటాం కానీ lucky తల్లికి లెఫ్ట్ హ్యాండ్లో చాలా బలం ఉంటుంది అసలు. ఇంకా అలాగా కొంచెం పిలకకు అందేటట్టు అయితే ఉన్నాయి కానీ అసలు రావట్లేదు అవి. ఇంకా పిలక కొంచెం పెట్టాలంటే కొంచెం హెయిర్ అయితే ఇంకొంచెం పెరగాలి. ఇంకా అలాగా దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసి కిచెన్లో ఇలా నీట్గా ఉంటే ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా ధీరజ్ మళ్ళీ స్కూల్కి వెళ్ళాడు కాబట్టి వంట చేయడానికి మార్నింగ్ ఈజీగా ఉంటుంది. ఇలా నీట్గా సర్దేసుకుంటే కొంచెం మనకు కూడా కొంచెం చూడడానికి కిచెన్ అంతా రిలాక్సేషన్ ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది, కడుపు నిండా తిన్నంత తృప్తిగా ఉంటుంది అన్నమాట. ఇంకా కొంచెం రైస్ అయితే మిగిలింది, పొద్దున కుక్కలకి వేసేయచ్చు. ఇంకా పెరుగైతే కొంచెం తోడేసేసాను. ఇంకా ఆ లోపు అయితే lucky ధీరజ్ ఇద్దరు టీవీ చూస్తారు. ఇలా పడుకొని అక్క తమ్ముడు ఇద్దరు ఇలా పడుకొని టీవీ చూస్తూ ఉంటారు. నేను కిచెన్లో పని చేసుకుంటూ ఉంటే ధీరజ్ వాళ్ళ అక్కని కనిపెట్టుకొని ఉంటాడన్నమాట. ఇది ఫ్రెండ్స్ మా ఇవాల్టి వీడియో ఎలా అనిపించింది? వీడియోకి అస్సలు లైక్ చేయట్లేదు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.